ఎప్పుడు పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేయాలి, చేయకపోయినట్లయితే ఇబ్బంది ఉంటుంది. అంతకుండు జనులు కాసున్నుడయ్యుండ నిమిష మాత్రమే నిశ్చయింప తగని జీవితంబు దద్ద సుస్థిరముగా చేసి కార్యమెడమ చేయడగునే. యముడు ఎప్పుడూ కూడా రెడీగా ఉంటాడు, ఖాతా రాసుకుంటూ ఉంటాడు. ఇవాళ ఎంతమందిని లేపుదాము, ఎంతమందిని తీసుకొద్దాము, ఎంతమందిని పంపుదాము, ఎంతమందిని ఉంచుదామని చెప్పి ఆయన యొక్క లెక్కలన్నీ కూడా ఇవే ఉంటాయి ఆయనకి. ఆ విధంగా ఆయన ఎప్పుడూ కూడా మనుషులకు ప్రాణులకు ఎల్లప్పుడూ సన్నిహితంగా ఉంటూ ఉంటాడు. నిమిషం కూడా ఉండునో ఉండదో మనకు తెలియదు అనుకుంటూ బ్రతుకుతూ శాశ్వతం అనుకుని చేయవలసిన పనులని ఆలస్యం చేయటం అనేటువంటిది తగదు. మన జీవితం క్షణికం, ఎప్పుడుంటామో ఎప్పుడు పోతాము, చేయాల్సిన పనులు చేసేద్దాము అని అనుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా పనులు వాయిదా వేసుకుంటూ పోయినట్లయితే మనము మన నమ్మినటువంటి వాళ్ళకి మోసము చేసిన వాళ్ళం అవుతాం. అన్ని పనులు ఆపేసి వెళ్ళిపోయామనుకోండి, పిల్లగాడి చదువు పూర్తి కాలేదు, పిల్ల పెళ్ళి పూర్తి చేయలేదు, ఏమీ లేదు, చేద్దాం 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 అనుకుంటూ వెళ్తే చేసేదేముండదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప అని చెప్పి ఈ విధంగా పద్య అలంకారికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు.